Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ veg biryani అండి. కూరగాయలతో biryani చేసుకున్నాం. చాలా చాలా ఫ్రెష్ అయిన కూరగాయలు మనం తెచ్చుకుంటాం మార్కెట్ నుంచి. మనం ఇలా చేసుకుంటే చాలా హెల్దీ అయిన biryani అండి. చికెన్ biryani కంటే మనకు veg biryani సూపర్ టేస్టీగా బాగుంది. రైతా వేసుకొని, సలాడ్ వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, అంత సలాడ్ వేసుకొని మనం బాగా ఇలా తింటే వావ్, తిన్నా కొలిది తినాలనిపిస్తానే ఉంటుందండి ఈ biryani అయితే. అంత హెల్దీ, అంత సూపర్గా, అంత బాగుంది టేస్ట్ అయితే. మీరు తప్పకుండా చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. అద్దరిపోతుందండి ఈ biryani అయితే. వావ్, వేడి వేడిగానే ఉందండి. అందరం తినొచ్చండి. చాలా బాగా మంచి హెల్దీ అయిన సలాడ్ అండి. వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you. మనం కడాయి అయినా గిన్నె అయినా స్టవ్ వెలిగించుకొని మనం పెట్టుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత మనం ఇందుట్లో అయితే ఒక 3 స్పూన్ల 3 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలండి మనం ఇందుట్లో కడాయిలో. చూడండి, నూనె ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఏం చేయాలంటే ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు మనం ఒక ఉల్లిపాయ కోసుకున్నా, అలాగే 2 పచ్చిమిర్చి కోసుకున్నా ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మనమైతే ఇది ఓల్ గరం మసాలా వేసుకుంటున్నామండి. మనం మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, నల్ల ఇలాచి, నల్ల చిన్న ఇలాచీలండి, దాల్చిన చెక్క, మొగ్గ, లవంగాలు, షాజీరా అన్నీ కలిపి ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేగేటప్పుడు మనం ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందుట్లో వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఇప్పుడు మనం చూడండి, ఒక కప్పు అయితే నేను బంగాళదుంపలు అండి, బటాటో సన్నగా కోసుకున్నాను ముక్కలు. ఈ ముక్కలు కూడా ఇందుట్లో వేసేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ ముక్కలు వేసుకోవాలి, నన్ను సన్నగా తరిగిన. చూడండి, అలాగే నేను బీనీస్ కోసుకొని వేసుకుంటున్నానండి సన్నగా తరిగిన. అలాగే కాలీఫ్లవర్ ముక్కలు కూడా నేను శుభ్రంగా కడిగి అంతా వేసుకుంటున్నాను ఇంట్లో. చూడండి, అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. అంతా కలిపి ఇలాగే దేంట్లో అయినా సరే మనం కరివేపాకు డైలీ వాడితే చాలా మంచిదండి. చూడండి, ఇలాగే మనం బాగా కలుపుకోవాలి. ఎజ్ అంతా మనం కూరగాయలన్నీ బాగా వేయించుకోవాలి. ఇలాగే ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి సాల్ట్ అయితే వేసుకోవాలి తగినంత. చూడండి, ఇలాగే మనం వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఇందుట్లో ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా ఇందుట్లో వేసుకోవాలి. వేసుకుని ఇది అంతా కలుపుకొని వేయించుకోవాలి. చూడండి, మసాలాలు అయితే వేసుకుందాం మనం. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనకు తగినంత కారం వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే మనం ఒక స్పూన్ ధనియా మసాలా వేసుకోవాలి, ధనియా పౌడరు. అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి.
అలాగే పావు టీ స్పూను బ్లాక్ మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ మనం biryani మసాలా అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం పచ్చి బఠానీలు వేసుకోవాలి కొంచెం ఒక గుప్పెడు. అలాగే మనం క్యాబేజీ వేసుకోవాలి, క్యాబేజీ ముక్కలు, ఎందుకంటే ఈ రెండు తొందరగా ఉడుకుతాయి కదండి, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి స్పూన్లు అయితే మనం పెరుగు వేసుకోవాలండి. ఇందులో చూడండి, వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం పుదీనా ఆకులు అయితే వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడ కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని మనం బాగా చూడండి, ఇప్పుడే మనం సాల్ట్ అయితే చూసుకోవాలి సరిపోయిందో లేదో. ఇప్పుడు ఏం వేయాలంటే మనం నెయ్యి వేసుకోవాలండి, మన ఇష్టం. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. చూడండి, మనం బాగా కలుపుకున్నాక మూతేసి ఒక 2 నిమిషాలు అయితే పెడదాం. మనం 2 నిమిషాలు అయితే అయింది. చూడండి, మగ్గినాయి బాగా. ఇప్పుడు మనం ఇందుట్లోకి నిమ్మరసం అయితే కొద్దిగా వేసుకోవాలండి. ఇందుట్లో వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి ఒక్కసారి. చూడండి, బాగా కలుపుకున్నాం. ఇప్పుడు మనం నేనైతే అండి ఒక గ్లాస్ అన్నం పొడి పొడిగా చేసుకొని పెట్టానండి. ఈ అన్నాన్ని మనం ఈ రైస్ని ఇందుట్లో పైనుంచి వేసేసుకోవాలండి. 2 స్పూన్లు వేసిన తర్వాత మనం అయితే వేయించిన ఉల్లిపాయలు పైనుంచి వేసుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే biryani ఎసెన్స్ అండి, మనం 2-3 డ్రాప్స్లు అయితే వేసుకోవాలి. అలాగే మనం కుంకుమ నీళ్ళు అండి, జాఫరాన్ నీళ్ళు అయితే మనం ఇలాగ వేసుకోవాలి కొంచెం. రైస్ వేసుకున్న తర్వాత మనమైతే ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలండి. మనం చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మనం రైస్ వేసుకోవాలి, అన్నం మిగిలింది అంతా. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు అండి, వేయించిన ఉల్లిపాయలు వేసుకోవాలి. మన దగ్గర వేయించుకున్న ఉల్లిపాయలు లేకపోతే మనం ఫస్ట్లోనే ఉల్లిపాయలు వేయించుకొని కొద్దిగా తీసుకోవచ్చండి. అలాగే ఉల్లికాడలండి, ఉల్లికాడలు కూడా మనం ఇలాగ వేసుకోవాలి. చూడండి, పైనుంచి మనం కొద్దిగా నిమ్మరసం, biryani ఎసెన్స్ అండి కొద్దిగా కలుపుకొని మనం ఇలాగ వేసేసుకోవాలి. పైనుంచి ఒక స్పూన్ పైనుంచి నెయ్యి వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, కుంకుమ నీళ్ళు ఉంటాయి కదా, అవి మనం కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని బియ్యం అన్నం వార్చాం కదండి, అది మనం ఇలాగ వేసేసుకోవాలి. అంతే అండి, మొత్తం అన్నీ ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూతేసి మనం పెడదామండి. మూతేసి పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాల దాకా దమ్ అవుతుందండి. చూద్దాం, అప్పుడు మనం ఈ హోల్స్కి మనం ఏమైనా పెడదాం. ఇప్పుడైతే మనం చూద్దామండి, 10 నిమిషాలు అయింది.
వావ్, చూడండి బాగా దమ్ అయింది మనకైతే. వావ్ వావ్ వా, చూసారా అయిపోయిందండి. స్టవ్ అయితే బంద్ చేసేసుకున్నాం, అయిపోయింది. సింపుల్గా అయిపోయే veg biryani అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.